నమో వెంకటేశాయ గోవింద గోవింద. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను 7 వారాల వెంకటేశ్వర స్వామి పూజ చేస్తున్నాను, మీ అందరికీ చెప్పానుగా. సో వచ్చేసింది ఏడో వారం. ఏమీ కాలేదండి, ఎలా అంటే అలా వచ్చేసాయి. ఏడో వారం అయితే నాది వచ్చేసింది. ఏడో వారం పూజ అనేది చాలా బాగా చేసుకున్నాను. సో నా పూజ అయితే చాలా బాగా జరిగింది. వెంకటేశ్వర స్వామి నిజ స్వరూపాలు నాకైతే చాలా కనిపించాయండి. సో మనం ఎంత భక్తితో చేస్తే అంత దేవుడు మనకు కనిపిస్తారు. నాకు ఏడో వారం ముందు రోజు నైట్ అయితే లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి ఇద్దరు కల్లోకి వచ్చారు. అంటే నేను 7 వారాలు కూడా చాలా నియమనిష్టాలతో పూజలు చేశానండి. చాలా కటిక ఉపవాసంతో కూడా నేను చేశాను. సో కలశం అయితే పెడుతున్నాను. అలా మనం కొబ్బరికాయలకి నామాలు అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి పూజ కాబట్టి అలా నామాలు పెట్టుకోవాలి. సో మనం వెంకటేశ్వర స్వామికి ఎల్లో కలరే మనం యూస్ చేయాలి, ఆ కలర్ అతనికి ఇష్టం కాబట్టి. అంటే ఎల్లో కూడా కాదు, బిస్కెట్ కలరు. నాకు ఆ కలరు నాకు దొరకలేదు. సో ఈ కలర్ నేను తీసుకోయింది. కలశం అనేది నేను 7 వారాలు కూడా పెట్టలేదండి. నేను ఓన్లీ లాస్ట్ వారం మాత్రమే పెట్టాను. ఎందుకంటే పిల్లలతో ఉన్నప్పుడు కొన్ని కొన్ని మనకు ఆటంకాలు వస్తాయండి. పిల్లలు టాయిలెట్ వేసి వాళ్ళు ఒక స్నానాలు చేయకుండా కలశం దగ్గరకు వచ్చి అలా చాలా మిస్టేక్ జరుగుతూ ఉంటాయి. అలా మిస్టేక్ జరగకూడదని నేను ఇలా పెట్టుకోలేదు. 7 కొండలు మనం బియ్యంతో 7 కొండలుగా మనం వేసుకోవాలి. దాని మీద తమలపాకులు పెట్టి 7 పిండి దీపాలు అనేది పెట్టాలి. కొండలంటే మన వెంకటేశ్వర స్వామి 7 కొండలు దాటే కదా ఉంటారు. సో అలా పెట్టుకోవాలి. పిండి దీపాలు కంపల్సరీగా నామాలు అయితే పెట్టుకోవాలి. అవే అసలైన వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనవి. ఇష్టమైన పిండి దీపాలు మనం అన్నీ ఎలా పిండి దీపాలను కూడా ఎలా చేయాలో కూడా మీకు ఆల్రెడీ నేను వీడియోలో చెప్పాను, వెళ్ళి చూడండి. సో నెయ్యి మాత్రం యూస్ చేయాలండి. వెంకటేశ్వర స్వామికి ఏవైతే ఇష్టమో అవే చేయాలి. నేను 7 నైవేద్యాలు అయితే చేశాను. ఏదైనా 7 అని అక్షరమే రావాలి. సో అలా కుందుల్లో నెయ్యి వేసుకొని నేను కుందులు నీట్గా పెట్టుకున్నాను. 7 ఒత్తులు వేసుకొని కుందులు పెట్టుకున్నాను. సో ఆ పూజ అయితే చాలా బాగా జరిగిందండి. రిజల్ట్స్ మీకు వస్తుంది కంపల్సరీగా. మీరు పూజ చెయ్యండి. 7 రకాల పువ్వులు నేను కొన్నానండి, ఎందుకంటే అన్నీ 7 ఉండాలి కాబట్టి. అమ్మవారికి పువ్వులు కూడా పెట్టి తీసుకొచ్చాను. సో మీరు ఫ్రూట్స్ కూడా 7 రకాల ఫ్రూట్స్ తీసుకోవాలి. అరటిపళ్ళు కూడా 7 పెట్టాలి. ఏదైనా 7. మన దర్వగడ్డి వినాయకుడికి తీసుకొచ్చాను, ఎందుకంటే మన ఉల్లి వినాయకుడు అంటే నాకు చాలా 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 ఇష్టం. నాకు ఆ వినాయకుడిని మా ఇంట్లో వినాయకుడిని చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది, చాలా హ్యాపీనెస్ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా వినాయకుడికి అయితే నేను కంపల్సరీ తీసుకొస్తాను, ఎందుకంటే నాకు వినాయకుడు అంటే పిచ్చి ప్రాణం. సో అలా పూజ అయితే అన్ని రకాలు పెట్టుకున్నానండి. లాస్ట్ వారం కాబట్టి అన్నీ కంపల్సరీగా పెట్టుకోవాలి. ఎన్ని ఎన్ని నైవేద్యాలు పెట్టాలనేది కాదు, ఏడైతే పెట్టాలండి కంపల్సరీగా. 7 నైవేద్యాలు అయితే పెట్టాలి. నేను ఏడైతే 7 నైవేద్యాలు అయితే పెట్టేశాను. నా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. సో మీరు కూడా చెయ్యండి, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. పెళ్లి యోగం చేయాలన్నా, మనకి ఇల్లు కావాలన్నా, భార్యాభర్తల సమస్యలన్నా, ఆరోగ్యం సమస్యలన్నా మీరు అనుకోని పూజ చేయండి. సెకండ్ వారమే మీకు రిజల్ట్స్ వస్తుంది. నేను గ్యారంటీ ఇస్తున్నాను, ఎందుకంటే నాకు చాలా బాగా జరిగింది. లడ్డు అయితే కంపల్సరీ చేసుకోవాలండి, ఎందుకంటే లడ్డు అంటే అతనికి ఇష్టం కదా. సో అలాగే పూజలో లాస్ట్ వారం మాత్రం అండి మనం దేవుడి దగ్గర మనం భక్తి పాటలు పాడాలి. అతనికి సంగీతం అంటే చాలా ప్రాణం, లక్ష్మీదేవి కూడా చాలా ప్రాణం. సో నేనైతే సంగీతం అయితే పాడడం జరిగింది. మీరు కూడా ముత్తైదువులు తీసుకొచ్చి సంగీతాలు చాలామంది పాడుతారు, మీరు కూడా అలా పాడుంటే ఇంకా బాగుంటుంది. సో నేనైతే అలా పాడడం అయితే జరిగిందండి. మరి నన్నైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైనా చిన్న చిన్న మిస్టేక్ చేస్తే కామెంట్ చేయండి. నేను ఎలా చేశాను పూజ అనేది నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి మీ అందరి సపోర్ట్ నాకు కావాలి.